హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా టైం అయితే అరౌండ్ టెన్ అవుతుంది. అంటే చిన్న బాబునైతే పడుకోబెట్టేశాను. ఇద్దరికి ఇవాళ కృష్ణాష్టమి కదా, సో సెలబ్రేట్ చేద్దామనేసి ఫస్ట్ అయితే చిన్న బాబునైతే పడుకోబెట్టేశానండి. ఎందుకంటే పడుకుంటేనే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. అండ్ డాక్టర్ అయితే యాంటీబయాటిక్లు ఇచ్చారు. సో అవి కూడా మెడిసిన్ అన్నీ వేసేసి ఇంకా పడుకున్నాడు. ఇద్దరిని రెడీ చేద్దాము అనేసి ఫస్ట్ అయితే పెద్ద బాబుని అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాడు మా పెద్ద బాబు అయితే. అంటే ఇంటికి దగ్గరలో కృష్ణాష్టమి సెలబ్రేట్ చేస్తున్నారు, సో అక్కడికి తీసుకెళ్దాము అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి చెప్పాను తీసుకెళ్దామని అంటే ఆయనకి ఏదో వర్క్ ఉందంట, అందుకే ఇంకా త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఎయిట్కే వెళ్ళిపోయారండి ఆయన అయితే. అందుకే ఇంకా నేనే రెడీ చేసేసి తీసుకెళ్తున్నాను. ఫస్ట్ అయితే పెద్ద బాబుని అయితే రెడీ చేస్తున్నానండి. అమ్మో, ఈ పిల్లల్ని రెడీ చేయడం మాత్రం నిజంగా అండి పెద్ద టాస్క్ అనే చెప్పుకోవాలి అమ్మలకైతే. అంటే కుదురుగా ఉండరు కదా, కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి ఓకే, ఇప్పుడు ఋషి అయినా పర్లేదండి. బట్ మా లడ్డుని రెడీ చేయడం మాత్రం చాలా పెద్ద టాస్క్ అయిపోయింది. అందుకే పడుకున్నప్పుడే బొట్టు అవన్నీ కూడా పెట్టేశాను. బొట్టు ఒక్కటి బాగా సెట్ అయింది అనుకోండి, మిగతాది ఈజీగా ఉంటుంది కదా. సో పెద్ద బాబు అయితే మంచిగా పెట్టించుకున్నాడండి. లాస్ట్ ఇయర్ కూడా కృష్ణాష్టమికి రెడీ చేశాను. అంటే అప్పుడైతే స్కూల్లో కోసం అయితే రెడీ చేశానండి. ఈసారి కూడా స్కూల్లో సెలబ్రేట్ చేశారంట, బట్ ఋషిని అయితే పంపించలేదు. అంటే ఫీవర్ వచ్చింది కదా, అప్పటి నుంచి ఇంకా పంపించట్లేదు. ఇప్పుడైతే పర్లేదండి, ఇద్దరికి తగ్గిపోయింది ఇంకా. బట్ ఇంకా ఆ మెడికేషన్ అయితే రన్ అవుతూ ఉంది. చిన్నబాబుకి ఇద్దరికి మెడికేషన్ ఇచ్చారు డాక్టర్ అయితే. యాంటీబయాటిక్స్ వేస్తూ ఉన్నాను. ఒక సిక్స్ డేస్ వరకు వేయమన్నారండి డాక్టర్ అయితే యాంటీబయాటిక్లు. మళ్ళీ ఎందుకులే ఫ్యూచర్లో రాకూడదు అనేసి అయితే చెప్పారు. ఇంకా అందుకే అనేసి సిక్స్ డేస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. అండ్ చూసారు కదా, మా బాబు పెద్ద బాబు అయితే ఎంత చిక్కిపోయాడో, నాకైతే అదే అనిపించిందండి. ఫీవర్ వస్తే చాలు చాలా ఎక్కువగా చిక్కిపోతాడు, అంటే ఇంకేం ఫుడ్ ఎక్కువగా తీసుకోడు. అండ్ నేను కూడా పెద్దగా ఫోర్స్ చేసి పెట్టనండి, ఇంకెందుకులే క్రాంకీగా ఉంటారు అలా అనేసి కొంచెం లైట్ ఫుడ్డే ఇస్తూ ఉంటాను. ఇక్కడ ఇవి బాగున్నాయి కదా, ఒకటి ఒక సెట్ ఏమో లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి, ఇంకో సెట్ అయితే ఈ ఇయర్ తీసుకున్నాను. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈ సెట్ అయితే. మనకు అందులో అన్నీ వస్తాయి, చేతులకి మెడకి ఆ కట్టుకునేది అవన్నీ కూడా వస్తాయి. బాగున్నాయండి, పిల్లలకి మంచిగా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఎంతేనండి కృష్ణుల కంటే రా అంటే గోపికను చేయడం బాగుంటుంది కదా. వీళ్ళకి జుట్లు లేవండి. నేను గోపిక చేద్దాం అనుకున్నాను ఎవరినో ఒకరిని, కానీ జుట్టు లేదు. నెక్స్ట్ ఇయర్ కొంచెము అలా జుట్టు ఉంటే గోపిక అలా అలాగా రెడీ చేస్తాను. ఇంకా పె చిన్న అంటే చిన్న బాబునే రెడీ చేస్తేనే బాగుంటుందేమో చిన్న గోపికలాగా. ఫస్ట్ అయితే పెద్దోన్ని రెడీ చేశానా, ఇంకా మా చిన్నోడిని కూడా మెల్లగా రెడీ చేశానండి. ఆ పెట్టే ఆ గ్యాప్లోనే లేచి కూర్చున్నాడు. ఇంకా లేచేసాడంటే ఇంకా హడావిడే మా వాడైతే. ఫస్ట్ టైం రెడీ చేశానా, ఎంత క్యూట్గా ఉన్నట్టు అనిపించిందండి. చాలా హ్యాపీగా అనిపించింది చిన్న బాబుని చూస్తేనైతే.
మా ఇద్దరు పిల్లలు ఎలా ఉన్నారా కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా పెట్టానా అవన్నీ లాగేయడము, పీకేయడము, అయ్యో బా ఉంచుకుంటాడో లేదా అని టెన్షన్ పడ్డాను. బట్ బాగానే ఉంచుకున్నాడండి. ఇంకా అన్న తమ్ముడు, తమ్ముడు అన్న చూసుకుంటూ అలా కూర్చున్నారు. మా ఇద్దరి చిన్ని కృష్ణులు అండి. అండ్ ఇవాళ తమ్నెల్లో చిన్నబాబుకు కూడా ఇలా కిరీటం వచ్చింది కదా. నేను అబ్బాయి అంటే తమ్నెల్స్ అయితే నేను బయట చేపిస్తున్నానండి. నేను తనకి ఫొటోస్ పంపిస్తే ఎడిటింగ్లో పెట్టారంట. భలే క్యూట్గా అనిపించింది కదా. యాక్చువల్గా ఋషిని కూడా అంటే నేను బిజీగా ఉండి వీళ్ళని రెడీ చేసేసి మళ్ళీ బయటికి తీసుకెళ్ళిన కంగారులో ఫొటోస్ అయితే ఎక్కువగా తీసుకోలేదండి. తీయాల్సింది మంచిగా ఋషిని కూడా. లడ్డు బాబునైతే కొన్ని ఫొటోస్ తీశాను, అంటే మా హస్బెండ్కి మా డాడీకి పంపిద్దామని కొన్ని ఫొటోస్ తీశాను, కానీ ఋషిని అయితే తీయలేదండి. అదే అనిపించింది తర్వాత అయితే ఇంక కొన్ని తీయాల్సింది అనేసి. ఎందుకంటే అక్కడ అంటే ఇంటికి దగ్గరలోనే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మళ్ళీ వీళ్ళకి ఫుడ్ టైం అవుతుంది కదండి, టైంకే ఫుడ్ తినాలి కదా. అందుకే ఇంకా ఆ హడావిడిలో ఉండిపోయాను. ఇంక ఇద్దరు పిల్లల్ని తీసుకొని అయితే బయటకు వచ్చామండి. అమ్మేమో పెద్ద బాబుని ఆ సైకిల్లో తోసుకుంటూ వస్తుంది, ఇంకా నేనేమో చిన్నోని పట్టుకొని వెళ్ళాను. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. ఇక్కడ గ్రౌండ్ లాగా ఉంటుంది. ఎంత పెద్దగా సెటప్ చేశారో, ఎంత బాగా అనిపించింది. చాలామంది పిల్లలు వచ్చారండి. అంటే కృష్ణుడు, గోపిక అలా వేషం వేసుకొని అక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఇస్తున్నారు. మా ఋషికి కూడా ఈ మధ్య కొన్ని నేర్పిస్తున్నానండి. అంటే స్టేజ్ మీద పాడలాగా కొన్ని ఉంటాయి కదా, కొన్ని చిన్న చిన్నవి, గురు బ్రహ్మ గురు విష్ణు అలాంటివి అయితే రోజు నేర్పిస్తున్నాను. సో వినాయక చవితి వస్తుంది కదా, ఆ రోజు కూడా స్టేజ్ మీద పాడతాడండి. ఇంకా రాగానే ఇక్కడైతే ఫస్ట్ అందరికీ బొట్లు పెడుతున్నారు. ఎంత బాగా డెకరేట్ చేస్తారో అండి లోపల అయితే. చూసారు కదా, ఫుల్గా అంటే జనం కూడా ఫుల్గా ఉన్నారు, చాలా మెంబర్స్ వస్తున్నారు. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. చాలా బాగా డెకరేట్ చేశారు కదా ఇదంతా కూడా. నేను ఫస్ట్ టైం అండి ఇలా కృష్ణాష్టమి సెలబ్రేషన్కి రావడము. లాస్ట్ ఇయర్ చెప్పాను కదా, నేను అప్పుడు ప్రెగ్నెంట్గా ఉండేదాన్ని. సో ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్ అండి. ఇంకా ఎక్కడికి బయటికి వెళ్ళేదాన్ని కాదు, సో ఇంట్లోనే ఉండేదాన్ని. ఇంకా మా హస్బెండ్ ఋషియో వచ్చారంటే లాస్ట్ ఇయర్ కూడా సేమ్ అండి, ఎవ్రీ ఇయర్ ఇలానే సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. చాలా మెంబర్స్ వచ్చారండి. అంత పిల్లలు కూడా మంచిగా స్టేజ్ పర్ఫార్మెన్స్లు అలా చెప్తూ ఉన్నారు. ఎంత బాగా అనిపించిందో. అక్కడ చూసారు కదా, ఒక చిన్ని కృష్ణుడు అండి.
సంభవామి యుగే యుగే. ಧನ್ಯವಾದಗಳು.
ఇలా చాలా మెంబర్స్ పిల్లలు అయితే వచ్చి పాటలు అయితే పాడారండి. చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా ఎంత రష్ ఉందో. ఇంకెప్పుడు కాదండి, ఈవినింగ్ టైంలో అయితే ఇంకా ఎక్కువ జనం వస్తారు. ఇక్కడ కంటిన్యూస్గా ఫుడ్ డొనేషను అది కూడా పెడుతూ ఉన్నారు. చాలా పెద్దగా చేశారు. అండ్ ఇటు సైడ్ అయితే పల్లకి కూడా పెట్టారండి. ఇవి ఏవి టచ్ చేయాలన్నా అక్కడైతే ఫస్ట్ హ్యాండ్ ఇలా వాష్ చేసుకోవాలంట. చిన్నగా వాటర్ అయితే చేతిలో పెడుతూ ఉన్నారు. హ్యాండ్ వాష్ చేసుకున్నాకే ఆ పల్లకి ముట్టుకోవడము. అండ్ నందనవనం లాగా ఇలా పెట్టారండి.
అన్నీ కూడా పిల్లలకి బాగా అర్థమయ్యేలాగా పెట్టారు. అంటే కృష్ణుడి గురించి స్టోరీ ఉంటుంది కదా, అవన్నీ కూడా. అండ్ చూసారు కదా పల్లకి ఎంత బాగా డెకరేట్ చేశారో మా ఋషితోని. నేను కూడా ఇలా పల్లకి సేవ అయితే చేశామండి. అండ్ చాలామంది పిల్లలండి చూసారు కదా, కృష్ణుడు గోపికలాగా వచ్చారు. ఈ పాప అయితే ఎంత క్యూట్గా అనిపించిందో నాకైతే. ఎంతైనా అండి అమ్మాయిలకైతే అంటే గోపికలాగా ఎంత బాగా రెడీ అయ్యి వచ్చావు కదా. అండ్ కృష్ణులు కూడా కొంచెం మంది బాగా రెడీ అయ్యి వచ్చారండి. ఇంకా అక్కడ కొంచెం ప్రసాదం తినేసి కొద్దిసేపు కూర్చొనేసి అయితే ఇంటికైతే వచ్చేసాము. అంటే వన్ అయిపోయిందండి. పిల్లలకి మళ్ళీ ఆకలేస్తుంది కదా అనేసి మా మమ్మీ ఇక్కడ మరమరాలు పెట్టిందండి లడ్డు బాబుకి. చూసారు కదా, అసలు తినడం ఒక్కటి రెండు తింటాడేమో, మొత్తం మీద పోసేసుకొని ఇంకా బెడ్ మొత్తం చేసేస్తాడండి. నేను మా మమ్మీకి చెప్పాను, వద్దమ్మా ఇదంతా క్లీన్ చేసుకోవడం అంటే, ఇంకా మా మమ్మీ ఆడుకుంటానులే అనేసి. అండ్ పిల్లలకి ఇలా మరమరాలు పెట్టినప్పుడు మాత్రం మీరు పక్కకే ఉండండి. కొంతమంది పిల్లలు ముక్కుల్లో చెవుల్లో పెట్టుకుంటారంట. అమ్మో మా కింద బాబండి అంటే శనగలు ఉంటాయి కదా, శనగలు అది ముక్కులో పెట్టుకున్నాడంట. అమ్మో వాళ్ళకైతే చాలా కంగారు అయిపోయిందండి. పిల్లలు ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. రీసెంట్గా మేము చిన్నబాబుని హాస్పిటల్ తీసుకెళ్ళాము సాటర్డే రోజు. మాకైతే ఒక పెద్ద బ్యాడ్ ఇన్సిడెంట్ అయిందండి. నేను ఇక అదేంటి అని కూడా చెప్తాను. ఇక్కడ మీకు టీత్ చూపిద్దాము అనుకుంటున్నాను, కానీ మా వాడైతే చూపించనీయట్లేదు. కింద రెండు టీత్ వచ్చాయండి, అంటే బయటకు వచ్చేసాయి టీత్. అండ్ పైన కూడా టీత్ వస్తుంది. ఈ టీత్ వల్లే అండి అన్నీ నోట్లో పెట్టేసుకుని అన్నీ చూ చేస్తూ ఉన్నాడు. అందుకే అంతలా ఇన్ఫెక్షన్ వచ్చి ఫీవర్ వచ్చేసింది. ఇంకా ఋషి అయితే రాగానే డ్రెస్ చేంజ్ చేసేసుకొని పడుకుని పోయాడండి. ఫుడ్ కూడా తినలేదు. నేను ఎంత లేపినా కూడా అస్సలు లేవలేదు. ఇంకా సరే కదా అనేసి అయితే ఈవినింగ్ పెడదాంలే అనేసి కొద్దిసేపు అయితే పడుకొని ఇచ్చాను. పిల్లల్ని మనం అలా సడన్గా లేచామని అంటే లేపేసామనుకోండి, ఎక్కువ క్రాంకీ క్రాంకీ లాగా ఏడుస్తూ ఉంటారు. అందుకని సో ఒక వన్ టూ అవర్స్ అలా పడుకొని ఇచ్చేసి మళ్ళీ ఈవినింగ్ లేపుదాంలే అనుకున్నాను. ఇంకా అమ్మ అయితే వంట చేసేసారు, బీరకాయ పొట్టు కర్రీ చేసిందండి. అసలు ఎంత బాగా వచ్చిందో, నేను తినేసాను. నెక్స్ట్ టైం చేసినప్పుడు వీడియో తీస్తాను. అంటే పచ్చిమిర్చి కారం ఉంటుంది కదా, అది వేస్ట్ చేసిందంట. అసలు అది బీరకాయ పొట్టులానే లేదండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను నిజంగా షాక్ అయ్యాను. అంటే మనం నార్మల్గా పొట్టు చేసుకుంటే కొంచెం వగరుగా ఒకలాగా ఉంటుంది కదా, బట్ ఇందులో పచ్చిమిర్చి కారం వేసి చేసిందంట, చాలా బాగుంది. అదే చెప్పాను, ఇంకా నెక్స్ట్ టైం చేసినప్పుడు అమ్మ నేను వీడియో తీస్తాను, చాలా బాగుంది, నాకు కూడా యూజ్ అవుతుంది కదా నెక్స్ట్ టైం చేసుకోవడానికి అనేసి. ఇలా మీలో ఎంతమంది బీరకాయ పొట్టుతో చేసుకుంటారా కామెంట్ చేయండి. అమ్మ అంది అందులో అయితే ఇంకా ఎగ్ పొరటు వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుందని చెప్పింది. అండ్ మీకు చెప్పాను కదా మొన్న రీసెంట్గా అంటే చిన్న బాబుకి హెల్త్ బాగాలేదనేసి సాటర్డే రోజు అండి మేము ఎప్పుడూ చూపించే డాక్టర్ దగ్గరికే తీసుకెళ్ళాము.
అండ్ ఇక్కడ డాక్టర్ నేమ్ కానీ హాస్పిటల్ కానీ మెన్షన్ చేయట్లేదండి. సో ఆ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే నార్మల్గా అంటే చెకప్ కోసం మనం వెయిట్ చేస్తూ ఉంటాం కదా, వెయిట్ చేసామండి. అప్పుడే ఒక కపుల్ వచ్చారు. పాపం వాళ్ళ పాపకంట ఎయిటీన్ మంత్స్ అట అండి, ఏదో ఎంఎంఆర్ ఏదో సంథింగ్ ఒక వ్యాక్సిన్ వేయాలంట. వాళ్ళు కన్సల్టేషన్ అయిపోయింది, వ్యాక్సిన్ ఇచ్చేసారు. వాళ్ళు బిల్లింగ్ దగ్గరికి వెళ్ళేసరికి ఆ డాక్టర్ అయితే వేరే వ్యాక్సిన్ వేసారట అండి. అంటే ఫోర్ ఇయర్స్కి వేయాలి కదా, ఆ వ్యాక్సిన్ ఎయిటీన్ మంత్స్ పాపకి వేసారంట. అసలు అమ్మో, ఆమె ఇంకా అంటే బిల్లింగ్ చేయించేటప్పుడు అంటే అడుగుతారు కదా, ఇలా మేము ఈ వ్యాక్సిన్కి మనీ ఇస్తున్నామంటే, లేదండి వాళ్ళు ఇప్పుడు వ్యాక్సిన్ పైన ఒక స్లిప్ ఉంటుంది కదా, అది ఇచ్చారంట. అది ఇచ్చినప్పుడు అది వేరే వ్యాక్సిన్ అండి. ఎయిటీన్ మంత్స్ పాపకి ఫోర్ ఇయర్స్ వ్యాక్సిన్ వేస్తే చూడండి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కదా. వాళ్ళైతే వచ్చి ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి పెద్ద గొడవ చేసేసారు. నాకు అదే అనిపించిందండి, గొడవ చేయాలి ఇప్పుడు డాక్టరు ఏం సైడ్ ఎఫెక్ట్స్ రావులే అనేసి అలా చెప్తున్నారు. కానీ చెప్పలేం కదండి, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తే ఎవరు బాధ్యత తీసుకుంటారు. నాకు అదే అనిపించింది, చాలా కోపం వచ్చిందండి నాకు కూడా డాక్టర్ పైన అయితే. ఇప్పుడు ఫోర్ ఇయర్స్కి వేయాల్సింది ఎయిటీన్ మంత్స్కే వేసేస్తే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినాయో ఎవరికీ తెలియదు కదా. డాక్టర్ ఏం కాదు ఏం కాదు అని చెప్తున్నారు. కానీ నిజంగా అండి, అంటే నాకు పిల్లలు పుట్టాక నిజంగా ఇలా పిల్లలకి చిన్న పిల్లలకి ఏమన్నా అయ్యిందంటే నాకైతే చాలా బాధేస్తుంది. ఇంకా నాకైతే కోపం వచ్చేసింది ఆ డాక్టర్ పైన కూడా. వాళ్ళు చేసింది కరెక్టే, ఆ పోలీస్ స్టేషన్కే తీసుకెళ్ళాలండి. ఇంకా ఆయన పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినా కూడా ఇంకా పెద్దగా చేసేది ఉండదు కదా. పాపం మా పాప బ్లడ్లోకి అయితే వెళ్ళిపోయింది. వాళ్ళు ఎంత కంగారు పడుతున్నారో. దేవుడి దయ వల్ల పాపకైతే ఏం సైడ్ ఎఫెక్ట్స్ రావద్దండి. పాప అయితే చాలా క్యూట్గా ఉండే, ఎంత ఏడుపు వచ్చేసిందో నాకైతే. అంటే ఇంకా మా లడ్డు బాబుకి బాగాలేదని, సో అలా ఇంకేదైనా చూస్తే ఇంకా బాధేస్తుంది కదా. ఇంకా మేమైతే డాక్టర్కి చూపించలేదండి, మళ్ళీ వేరే డాక్టర్కి అయితే తీసుకెళ్ళిపోయాము. ఇంక ఇక్కడైతే పొటాటో కర్రీ చేసేసాను. అమెజాన్లో కొన్ని ఐటమ్స్ వచ్చేస్తే చూపిస్తున్నానండి. అండ్ ఋషికి అయితే మేము ఈ చీకో అనే టూత్పేస్ట్ అయితే యూస్ చేస్తాము, నార్మల్ది యూస్ చేయమండి. అంటే ఇదైతే మనం చిన్నపిల్లల టీత్కి ఏం అవ్వదంట. సో ఎప్పటి నుండో అంటే స్టార్టింగ్ టూత్పేస్ట్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇదే యూస్ చేస్తూ ఉంటాము. సో ఇందులో అయితే మనకు ఫ్లేవర్లు ఉంటాయండి, బనానా, స్ట్రాబెరీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. మేమైతే ఎక్కువగా స్ట్రాబెరీ ఫ్లేవర్ అయితే తీసుకుంటాము, బాగుంటుంది టూత్పేస్ట్ అయితే. సో పిల్లలు కొంచెం మింగినా ఏం కాదు, ఏదైనా ఏం కాదు, అందుకే ఇదైతే తీసుకుంటాము సేఫ్ అనేసి. అంటే పీడియాట్రిషియన్స్ కూడా ఇవే రికమెండ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంకైతే బాడీ వాష్ తీసుకున్నానండి. మా హస్బెండ్ నార్మల్గా సోప్ కాకుండా బాడీ వాష్ వాడుతూ ఉంటారు. ఈ పియర్స్ బ్రాండ్ అయితే బాగుంటుంది అనేసి ఇంకా కొంచెం పెద్దదే ఆర్డర్ చేసేసాను. అండ్ ఇంకా కుక్కర్ ఓట్స్ ఆర్డర్ చేశానండి. మీకు ఓట్స్తోని నెక్స్ట్ అంటే ఇవాళ రేపు ఒక షార్ట్ పెడతాను, ఓట్స్ అండ్ రాగి జావ కలిపేసి పిల్లలకి డైలీ ఈవినింగ్ స్నాక్ లాగా ఇంకా డైలీ ఋషికి దిద్దామనేసి అయితే అది తీసుకున్నాను. అండ్ మొన్న టీ షర్ట్స్ తీసుకున్నాను అన్నాను కదా, అండ్ అందరికీ సారీ అండి, నేను లింక్స్ ఇవ్వడం మర్చిపోయాను. అంటే పిల్లలకు బాగాలేదు ఆ హడావిడిలోనే ఉండే. నేను ఇవాళ తప్పకుండా లింక్స్ పెడతానండి. ఇంకా వాటి ఇన్నర్స్ వాటి కోసం అయితే లో అంటే ఇన్నర్స్ కూడా తీసుకున్నాను. అంటే టీ షర్ట్ లోపలికి డిఫరెంట్గా ఉండాలి కదా, సో అవి కూడా తీసుకున్నాను. ఇవి మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చాయండి. నేను వీటి లింక్ కూడా ఇస్తాను. త్రీ ఫిఫ్టీ రూపీస్ దేనికో త్రీ వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నేను ఇది లాస్ట్ టైం ఒకసారి ఎప్పుడో కూడా తీసుకున్నాను, బా అండ్ మళ్ళీ ఈసారి కూడా తీసుకున్నానండి. అండ్ అమెజాన్ బాక్స్లో రాంగ్గా ఆర్డర్ చేసా, అంటే ప్లేస్ చేశారేమో, ఈ ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఈ ఇయర్ రింగ్స్ నేను ఏం చేసుకుంటాను చెప్పండి. అంటే ఒకప్పుడైతే ఇలాంటివి పెట్టుకునేదాన్ని, అంటే వాళ్ళు బై మిస్టేక్లో ఇచ్చారేమో ఇవైతే. ఒకప్పుడైతే పెట్టుకునేదాన్ని అండి, బట్ ఇవి పెట్టుకో ఇప్పుడైతే పెట్టుకోను నార్మల్గా. ఇంకా చూద్దాము ఎప్పుడైనా అవసరం వస్తాయేమో అనేసి ఇలా రాంగ్గా వచ్చింది. అండ్ వీటిని రిటర్న్ చేయడానికి కూడా లేదండి. అంటే మనం ఏదైనా కొనుక్కుంటే రిటర్న్ చేయొచ్చు, ఇలా రాంగ్గా వస్తే ఏం చేస్తాను చెప్పండి. ఇంక ఇక్కడ నేను ఇవి పెట్టేసి సర్దేసి వచ్చే లోపండి ఇంకా మా పిల్లలు చూడండి మొత్తం విసిరేసి, అక్కడ మా మమ్మీ ఏదో పుదీనా బాగా చేస్తున్నారు, మొత్తం ఇల్లంతా చేశారు అసలు. అయ్యో బాబాయ్ వదిలేస్తే చాలండి. అండ్ లడ్డు బాబు అయితే ఇంకా మొత్తం ఆ బెడ్ కిందకి వెళ్ళిపోవడము అవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. అండ్ ఋషికి అయితే ఇంకా అంటే మరీ పెద్ద బాబు కాదు కదా, అసలు లాగుతూ అలా చేస్తూ ఉంటాడండి. ఇంక ఇద్దరిని చూసుకోవాల్సి, అంటే ఒకరు ఇంకా మా మమ్మీ అయితే చిన్న బాబుని చూసుకుంటే నేనైతే పెద్ద బాబుని చూసుకుంటాను. ఇంకా అమ్మ అయితే ఈ వీకెండ్ వెళ్ళిపోతారట అండి, ఇంటి దగ్గర పని ఉందని చెప్పాను కదా. అంటే మొన్నే వెళ్ళిపోయేది, కానీ పిల్లలకి హెల్త్ బాగాలేదు అనేది ఇంకా ఆగిపోయింది. ఇంకా వెళ్ళిపోతే అమ్మో వీళ్ళతోని చాలా ప్రాబ్లం అయిపోద్ది. మనము ఈ ఏజ్లోనే కదా పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకునేది. అండ్ నాకైతే నిజంగా అండి ఆ టూ డేస్ అయిపోతుంది కానీ ఆ పాపకి ఎలా ఉందో ఎలా ఉందో అనేసి మీరందరు కూడా ప్రే చేయండి, పాప మా పాపకి ఏమీ అవ్వకూడదు అనేసి. చాలా క్యూట్గా ఉండే అమ్మాయి అయితే. అలా డాక్టర్ అయితే wrong వ్యాక్సిన్ వేశారు. మీరు కూడా అండి ఎప్పుడైనా వ్యాక్సిన్ వేసినప్పుడు కరెక్ట్గానే వేశారా లేదా అంటే ఆ షీట్లో అది క్రాస్ చెక్ చేసుకోండి. వాళ్ళు క్రాస్ చెక్ చేశారు కాబట్టి ఫైండ్ అవుట్ అయిందండి, లేకపోతే చూడండి పాపం వాళ్ళకి ఎంత కంగారు వస్తుందో కదా. అండ్ పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళేదే డాక్టర్లు మంచిగా చూస్తారు, జాగ్రత్తగా ఉంటారనేసి. బట్ వాళ్ళే ఇలా వేస్తే ఎలా చెప్పండి. ఇంక ఇక్కడైతే ఋషికి అయితే గురు బ్రహ్మ గురు విష్ణు డైలీ నేర్పిస్తూ ఉన్నాను. సో ఇంకా నేర్చుకున్నాడండి ఆల్మోస్ట్, ఇప్పుడు పాడుతూ ఉన్నాడు. బట్ రోజు రివిజన్ చేయించాను అనుకో గుర్తుంటుంది కదా అనేసి. ఇంకా పుదీనా పని మాత్రం అయిపోయిందండి, మొత్తం పాడు చేసేసి. అదిగో చూడండి, అసలు నేను అక్కడి నుంచి తీసేసినా కూడా ఏడుస్తున్నాడండి, గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు. ఇంకా సరే ఏదో ఒకటి చేసుకోనిలే అనేసి అయితే ఇంకా వదిలేశాను. కొద్దిసేపు ఆడాక ఇంకా నేనే క్లీన్ చేసేద్దాంలే అనేసి అయితే లైట్ తీసుకున్నాను. ఇద్దరు పిల్లలు ఇలా మా మమ్మీ పుదీనానైతే ఖరాబ్ చేసేసారండి. కానీ ఇవాళ చిన్న కృష్ణుడిలాగా రెడీ చేశాను కదా, అక్కడికి తీసుకెళ్ళానా. చిన్న బాబునైతే ఎంతమంది తీసుకున్నారో దగ్గరికైతే, అంటే క్యూట్గా ఉన్నాడా చిన్ని కృష్ణులాగా అనేసి. ఇంకా మా హస్బెండ్ రాగానే చూడండి ఇద్దరు డాడీ కూచిలే అండి. మా ఇద్దరు మా ఇంట్లో ఇద్దరు పిల్లలు, ఇద్దరికి మా హస్బెండ్ ఉన్నంతసేపు డాడీయే కావాలి, ఇంకా అమ్మ వద్దు, అమ్మని చూసి చూసి బోర్ కొట్టేస్తుందేమో, డాడీ రాగానే డాడీ దగ్గరికి వెళ్ళిపోతారు ఇద్దరైతే.
వచ్చేటప్పుడైతే ఇద్దరికి ఇలా చి- అదేదో ఫ్లవర్ లాంటివి కొనుక్కొచ్చానండి. పాపం లడ్డు బాబుది ఋషి పాడు చేసేసాడు. ఇప్పుడేమో మళ్ళీ ఋషి దివ్వమంటే ఇవ్వట్లేదు. ఇద్దరుంటే అబ్బా అసలు ఇంట్లో ఏదో ఒకటి ఫైటింగే ఫైటింగ్. అండ్ ఇలా బెడ్కి పక్కకి రేలు పెట్టాం కదా, ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. అమ్మో ఇది లేకపోయి ఉండుంటే మా వాళ్ళు ఎన్నిసార్లు టపా టపా పడిపోయేవాళ్ళు. మీలో ఎవరికైనా అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడే తీసుకోండి. సో ఇద్దరు పిల్లలకి యూజ్ అవుతాయి. అమెజాన్లో ఉంటాయి ఇలా బెడ్ రైల్స్ అనేసి. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇవాళ మిస్ అయిపోయారంట ఇద్దరిని చిన్ని కృష్ణులు చూడడం అయితే. నార్మల్గా అయితే అంటే ఇవాళ ఏదో వర్క్ ఎక్కువగా ఉందండి, లేదంటే ఉంటారు. సో ఇంకా రాగానే వాళ్ళకి డైపర్లు చేంజ్ చేయడము, డ్రెస్సులు చేంజ్ చేయడము, ఏదో పని చేస్తూనే ఉంటారు. ఫుల్ టైమ్ ఫ్యామిలీకే ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఉంటారండి. అండ్ మా హస్బెండ్ బర్త్డే అయితే వెనస్డే రోజు నేనైతే సర్ప్రైజ్ ప్లాన్ చేశాను ఈసారి అయితే. నెక్స్ట్ వ్లాగ్ అయితే మోస్ట్లీ ఇంకా అదే పెడతాను. అండ్ నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీరు కృష్ణాష్టమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అబ్బా యూట్యూబ్లో కూడా ఫోటోలు షేర్ అంటే ఫోటోలు షేర్ చేస్తే బాగుండేది కదా. అంటే అందరూ కృష్ణులాగా గోపికలాగా రెడీ చేసి ఉంటారు కదా, ఓ వాళ్ళ ఫొటోస్ నేను కూడా చూసేదాన్ని. అండ్ మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చితే.